కొరమేను చేపలు తెచ్చానండి ఫ్రెండ్స్. మరి ఈరోజు అయితే కొరమేను చేపలు కాదు, తలకాయలండి. సారీ, చేపలు అంటున్నా, తలకాయలు తీసుకొచ్చా. చాలా రోజులు బట్టి వండుదాం వండుదాం అంటే అంతే పోతుంది. మరి నా వీడియో ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టు అట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. కొరమేను తలకాయలు కొట్టించుకొని వచ్చానండి. అవి ఎలా వండుకునేది ఏందనేది ఇప్పుడు చూపిస్తా. కొరమేను తలకాయలు ఎలా వండాలి అనేది. మెంతులు, ఆమ్లెటా చేస్తాను. గరం మసాలా అనేది, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఫిష్ మసాలా, మనమేం కదిలేయకూడదండి, ఇంకా అవే ఉడికిపోతాయి. పులుసు పోసుకుంటే చాలు. సరిపోయేంత ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, 3 స్పూన్లు వేసానండి అల్లం వెల్లిపాయ పేస్ట్.
ఓకేనండి, మరి కొరమేను తలకాయల కూర అవి. కొరమేను తలకాయలు చాలా బాగుంటాయి. అసలు కొరమేను భలే టేస్ట్ ఉంటుంది. నాకైతే కొరమేను తలకాయలు అంటే ఇష్టం అండి, అందుకే ఈరోజు తెప్పించాను నేను. బాగా ఉడికిపోయింది, చారు కూడా బాగా గుజ్జు గుజ్జుగా వచ్చింది. ఒక 7 తలకాయలండి ఇవన్నీ, చిన్న చిన్నవి, పెద్దవి అంటే మోయినంగా ఉన్నాయి, మరీ చిన్నగా లేవు. ఫ్రెండ్స్ మరి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ మటుకు తప్పకుండా చేసుకోండి. కర్రీ చూడు ఎంత బాగా రెడీ అయిందో. సన్న మంట మీద గట్టిగా గంట సేపు పెట్టానండి. గంట సిమ్లో పెడతాం మంట అంతే. ముక్క చెదరకుండా చక్కగా ఉడికిపోద్ది, మనకు పచ్చి వాసన అనేది ఉండదు, చాలా బాగుంటుంది పులుసు కూడా.